దేవుని అతి పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్నాను దిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి నీ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యంగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపం నిమిత్తమై మేము మానక ప్రార్థిస్తున్నాం. దేవుడు మీ పరిస్థితులన్నింటినీ చక్కపరిచి మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలిపి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై ప్రియ దేవుని బిడ్డలారా, ఓర్చుకొనుట మంచిది అనేటువంటి విషయం మీద నేను మాట్లాడాలని ఆశపడుతుంటున్నాను. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఈ అంశం మీద కొన్ని విషయాల్ని మనం ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓర్చుకోవటం అంటే ఏంటి? చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు మానవుడుగా భూమి మీద జన్మించిన తర్వాత దేవుని చిత్తమును నెరవేర్చడానికి, తండ్రి చిత్తమును నెరవేర్చడానికి తన్ను తాను ప్రజల కోసం క్రయధనముగా అప్పచెప్పుకున్నాడు. అంటే ఆయన కలిగినటి అవమానాన్ని ఆయన ఓర్చుకున్నాడు. మన బాగు కోసం, మన సంక్షేమము కోసం, మన స్వేచ్ఛ కోసం, మన స్వాతంత్రం కోసం ఆయన కలిగినటువంటి ఆ పరిస్థితులని ఆయన ఓర్చుకున్నాడు. మనము మనకు స్వాతంత్రాన్ని ఇచ్చినటువంటి యోధుల్ని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు వాళ్ళు ఆ దినాన ఆ కష్టాన్ని, వాళ్ళు కలుగుతున్నటువంటి గాయాలని, వాళ్ళు కలుగుతున్నటువంటి ఎదురు దెబ్బలని, వాళ్ళు పోరాడుతున్నప్పుడు వాళ్ళకు జరుగుతున్నటువంటి అవమానాన్ని వాళ్ళు ఓర్చుకోలేకుండా పోయి ఉంటే ఈ దినాన మనం ఇంత స్వేచ్ఛగా ఉండేవాళ్ళం కాదు, ఇంత స్వాతంత్రంగా బ్రతికేవాళ్ళం కాదు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా క్రైస్తవులుగా మనం దేవునిని అంగీకరించిన తర్వాత మనకు ఒక స్వేచ్ఛను అనుగ్రహించడానికి మనల్ని తన కుమారులుగా స్వీకరించి మన జీవితాల్లో ఆయన చేయవలసినటువంటి కార్యాల్ని, ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ఇదిగో పాపపు బానిసత్వపు కాడి క్రింద బ్రతుకుతున్నటువంటి ప్రజల కోసం ఆయన తన శరీరాన్ని, తన ప్రాణాన్ని క్రయధనముగా ఈ భూమి మీద మార్చుకున్నాడు అన్నటువంటి విషయము ప్రతి క్రైస్తవునికి తెలిసినటువంటి విషయమే. ఇదిగో ఆ దినాన వాళ్ళు ఓర్చుకున్నారు కనుక, ఆ దినాన ఓర్పు చేత శ్రమని అనుభవించారు కనుక, అవమానాన్ని అనుభవించారు కనుక ఈ దినాన మనకి జీవితము అనుగ్రహింపబడింది అన్నటువంటి విషయం మనం అనేక సందర్భాల్లో ఇండిపెండెన్స్ డే వచ్చినప్పుడు, రిపబ్లిక్ డే వచ్చినప్పుడు మనం జ్ఞాపకం చేసుకుంటాం. అదేగా క్రైస్తవులుగా దేవుణ్ణి, క్రీస్తుని దేవునిగా అంగీకరించినటువంటి మనము అనేక సందర్భాలు గుడ్ ఫ్రైడే వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం చనిపోయారు, యేసుక్రీస్తు ప్రభువారు నా పాపముల కోసమే చనిపోయారు, యేసుక్రీస్తు ప్రభువారు నా పాప భారాన్ని ఆయన మీద మోసుకొని ఇదిగో ఆయన నాకు ఈ స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని అనుగ్రహించాడు అన్నటువంటి విషయాన్ని ప్రతి క్రైస్తవుడు కూడా గుర్తిస్తాడు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అని అంటే, కొన్ని సంవత్సరముల గుండా, కొన్ని శ్రమల గుండా న- నడుస్తున్నటువంటి ప్రియ క్రైస్తవులారా, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి విశ్వాసులారా, దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అని అంటే, మన హృదయముల్ని మనం ఓర్పు చేత సిద్ధపరచుకున్నప్పుడు రాబో కాలములో ఏ మేలులైతే మనకు దాచి దాచబడి ఉన్నాయో, ఏవైతే దేవుడు మరుగు చేసి ఉన్నాడో, ఏవైతే కొన్ని సంవత్సరముల నుండి నీకు రావలసిన ఆశీర్వాదాలన్నీ పెండింగ్ స్టేట్లోనే ఉండి ఆగిపోయినాయో, నీవు ఓర్పు చేత వాటిని దక్కించుకుంటావు. నీలో కలుగుతున్నటువంటి మార్పులు, నీలో కలుగుతున్నటువంటి ఆ దేవుని మీద భక్తి ఏదైతే ఉందో అది తుదకు నిన్ను ఆశీర్వాదకరంగానే మార్చడానికి దేవుడు కలిగిస్తున్నాడు. కానీ నిన్నింకా లేమిలోకి తీసుకుని వెళ్ళడానికి, నిన్నింకా అనారోగ్య పరిస్థితుల్లో నడిపించడానికి, నిన్నింకా అవమాన పరిస్థితులు గుండా పంపించడానికి ఎంత మాత్రమైతే కాదన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆ దినాన మనకు స్వాతంత్రాన్ని అనుగ్రహించినటువంటి యోధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పడినటువంటి శ్రమ ఈరోజు మనకు స్వేచ్ఛను అనుగ్రహిస్తుందని ఎరిగి వాళ్ళు అనేక శ్రమల గుండా పోరాడడానికి, అనేక మరణాల గుండా పోరాడడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. వాళ్ళు ధైర్యం చేసి ముందడుగు వేశారు. రాబో స్వేచ్ఛ జీవితాన్ని, ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని నువ్వు అనుభవించడానికి కూడా ఇప్పుడు నీకు కలుగుతున్నటువంటి శ్రమలన్నీ సహాయపడతాయన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకో ప్రియ సహోదరి సహోదరుడా. నువ్వు అనుభవిస్తున్నటువంటి ప్రతి సమస్య కూడా కొలికిలోకి వచ్చేసింది. ఎన్నాళ్ళని నీ కన్నీళ్లను చూస్తూ అలానే దాటిపోయేవాడు కాదు నీ దేవుడు. ఆయనకి హృదయం ఉంది. ఆయన కదిలేటువంటి దేవుడు. ఆయన నీ కన్నీటిని తుడిచేటువంటి దేవుడు. మనుషులే నీ మీద ఆదరణ చూపిస్తే నువ్వు ఏడుస్తున్నప్పుడు నిన్నంటూ ఉనికిలోకి తీసుకొచ్చి నీకంటూ ఒక ఆయువును అనుగ్రహించి, నీకంటూ శరీర లోపము లేకుండా సౌందర్యమైనటువంటి శరీరాన్ని అనుగ్రహించినటువంటి దేవుడు నీ కన్నీటిని తుడవడా? నిన్ను విడిచిపెడతాడా? నిన్ను మర్చిపోతాడా అనేటువంటి విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోవలసిందిగా దైవజనుడిగా నేను మిమ్మల్ని మనవి చేస్తుంటున్నాను. ప్రియ దేవుని జనాంగమా, ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ఓ సహోదరి సహోదరుడా, ఓ అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు, నేను మిమ్మల్ని బ్రతిమలాడుకునేది ఒకటే. మీరు ఓర్పు చేత మీ హృదయాలను గనుక పట్టుకున్నట్లయితే కలుగుతున్నటువంటి శ్రమలలో, కలుగుతున్నటువంటి బాధలలో, కలుగుతున్నటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో ఏదో దేవుడు మీకోసం దాచి ఉంచాడు అన్నటువంటి విశ్వాసాన్ని గనుక మీరు ప్రదర్శించగలిగితే తుదుకు మీరు సంతోషంగా జీవించడానికి, దాచబడి ఉన్నటువంటి మేలు మేలుల్ని పొందుకోవడానికి అర్హులైనటువంటి స్థితిలోకి దేవుడు మిమ్మల్ని నిలబెడతాడు.
మీ మధ్యలో కలుగుతున్నటువంటి డ్యూయల్ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, అంటే రెండు ఆలోచనలు, అంటే ఈ రకమైనటువంటి ఆశీర్వాదం నేను పొందుకోవాలంటే ఈ శ్రమను నేను అనుభవించాలా? ఇదిగో ఆ దినాన మన దేవుడు ఆ స్వ ఆ శ్రమను అనుభవించకుండా ఉండి ఉంటే, ఆ దినాన మనము ఆ దేవుని శ్రమను ఆయన పడకుండా కనుక ఉండి ఉంటే ఈ దినాన మనకి ఈ రకమైనటువంటి జీవితం ఉండేది కాదేమో. ఆ దినాన ఆ యోధులంత శ్రమను తీసుకోకుండా ఉండుంటే, మరణముకు గురు గురి అవునంతగా వాళ్ళు ఆ శ్రమను తీసుకోకుండా ఉండుంటే ఈరోజు మనం ఏ బానిసత్వం క్రింద బ్రతికుండాలో ఒకసారి ఆలోచించారా? ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులే అంతగా చేసినప్పుడు దేవుడు మరి నీకు ఇంకెంత చేయగలుగుతాడు? దేవుడు మరి నీకు ఇంకెంతగా ఆశీర్వదించగలుగుతాడు? ఇంకెంతగా దీవించగలుగుతాడు? నీ హృదయానికి కలిగినటువంటి గాయాన్ని మనుషులు చూడొచ్చేమో, నీ కళ్ళలోంచి కారే ప్రతి నీరుని తుడుస్తారేమో మనుషులంతే. హృదయానికి కలిగినటువంటి గాయాన్ని దేవుడు మాత్రమే చూడగలుగుతాడు. నీ ఆత్మలో ఆకలి దప్ దప్పికలను దేవుడు మాత్రమే చూడగలుగుతాడు. రాబో నీ భవిష్యత్ కాలంలో మేలులు కానీ కీడులు కానీ దేవుడు మాత్రమే చూడగలుగుతాడు. అందుకే సడన్ బ్రేక్లు కొన్నిసార్లు వేస్తుంటాడు దేవుడు నీ జీవితంలో. సాఫీగా వెళ్తున్నటువంటి నీ జీవితంలో సడన్గా బ్రేకులు వస్తాయి. సాఫీగా వెళ్తున్నటువంటి నీ జీవితంలో సడన్గా అవమానాలు, నిందలు, నిట్టూర్పులు, విడిపోయేటువంటి స్థితి, దిగజారిపోయేటువంటి స్థితి, ఒంటరితనాన్ని దేవుడు తీసుకొస్తాడు. ఎందుకంటే నువ్వు వెళ్తున్నటువంటి స్పీడ్ ఏదైతే ఉందో అది నీకు ఒక దినాన ఆటంకం కలిగించి నిన్ను ప నిన్ను పడద్రోస్తుంది ఆలోచన దేవుడు ముందుగానే గుర్తెరిగాడు కాబట్టి, అపవాది సమూహాల కుట్రల్ని ఆయన ముందుగానే గుర్తెరిగాడు కాబట్టి నిన్ను స్లో చేశాడు. ఈ మార్గంలో గుండా నువ్వు వెళ్తున్నప్పుడు ఆయాసకరమైనటువంటి ఆలోచనలు నీకు వస్తాయి. నీ హృదయాన్ని భారంతో నింపే నింపేటువంటి ఆలోచనలు నీకు వస్తాయి. నీ మదిని కలిచివేసేటువంటి ఆలోచనలు నీకు వస్తాయి. కానీ నువ్వు ఓర్చుకోగలిగితే నువ్వు ఓర్చుకోగలిగితే గొప్ప ఆశీర్వాదం నువ్వు చూడగలవు. చూడు చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, గర్భంలో ఉన్నటువంటి శిశువుని తల్లి ప్రసవించినప్పుడు ఆ నొప్పులను భరిస్తుంది. దేనికోసం? నాకు ఈ నొప్పులు అవసరం లేదు, నా కడుపులో ఉన్న బిడ్డని చంపేయండి అని ఏ తల్లి చెప్పదు నాన్న. ఏ తల్లి కూడా ఆ మాట అనదు. ఆ నొప్పుల్ని భరించి ఆ బిడ్డకి జన్మను అనుగ్రహిస్తుంది. ఆ బిడ్డని చూచినప్పుడు తల్లికి ఆ నొప్పులు ఏవి గుర్తురావు. ఆ బిడ్డని చూచినప్పుడు తన కడుపు కడిగినటువంటి గాయాన్ని, తన శరీరం మీద పడినటువంటి కుట్లని ఏవి ఏ తల్లి జ్ఞాపకం చేసుకోదు. నీ శ్రమలు కూడా అంతే. రాబో ఆశీర్వాదాన్ని నువ్వు చూసినప్పుడు ఈ శ్రమల గుండా నడిచింది ఈ ఆశీర్వాదం పొందుకోవడానికి అని నువ్వు ఆలోచిస్తావు. కానీ ఈ ఆశీర్వాదం కోసం ఇంత శ్రమలు అనుభవించాలా అని నీవు అనుకోవు ప్రియ క్రైస్తవ క్రైస్తవ బిడ్డ. దేవుణ్ణి అంగీకరించినటువంటి బిడ్డగా ఒక ఆలోచన ఆలోచించు నువ్వు. నీ హృదయానికి కలిగినటువంటి గాయాన్ని దేవుడు చూచాడు కనుక ఈ దినాన్ని నీతో మాట్లాడుతున్నాడు. ఇంకొద్ది దినాలే ఆయన నిన్ను వెయిటింగ్ పీరియడ్లో ఉంచదలుచుకున్నాడు. నీకు ఇవ్వవలసిన ఆశీర్వాదాన్ని అతి త్వరలోనే నీ చేతికి ఇవ్వబోతున్నాడు నీ దేవుడు. మనుషుల మాటల్ని లక్ష్య పెట్టద్దు. దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడో దాన్ని మాత్రమే నువ్వు గ్రహించగలిగితే, నీ యవ్వన జీవితం మీద నీకు కలిగినటువంటి అవమానం ఏదైతే ఉందో, నీ మీద పడినటువంటి మచ్చ ఏదైతే ఉందో, నువ్వు చేయని తప్పుకి ఈ దినాన నింద అనుభవిస్తుండొచ్చు. నీవు మాట్లాడినటువంటి మాటల నిమిత్తమై మనుషులు నిన్ను ఎగతాళి చేస్తుండొచ్చు. నీ కలిగినటువంటి ఆర్థిక స్థితిని బట్టి మనుషులు నిన్ను దిగజార్చి మాట్లాడుతుండొచ్చు. నీ ముందు మంచిగా మాట్లాడి నువ్వు లేని సమయంలో నిన్ను ఎగతాళి చేస్తూ మాట్లాడుతుండొచ్చు. అయినా గుర్తుపెట్టుకో, దేవుడు వీటన్నిటిని చూస్తున్నాడు. నీ కన్నీటిని దాటిపోయేవాడు కాదు నీ దేవుడు. నిన్ను హెచ్చించే స్థితిలో ఉంచేవాడు, నిన్ను బలపరిచే స్థితిలో ఉంచేవాడు, అనేక మందికి సహాయపడేటువంటి స్థితిలోనే నిన్ను ఉంచుతాడు. కానీ నీవు అవమానం ఎదుర్కొనేటువంటి స్థితిలో దేవుడు ఎల్లప్పుడూ నిన్ను ఉంచడు. కొద్ది దినాల కష్టాలు వస్తాయి, కొద్ది దినాల శ్రమలు వస్తాయి. బాధల గుండా దేవుడు మనం నడిపించడానికి కలిగిన కారణం ఆ రకమైన స్థితిలో ఉన్నవాడికి నువ్వు ఆదరణ అనుగ్రహించడానికి. క్రైస్తవులం మనం క్రీస్తును పోలి జీవించాలి. క్రీస్తు కూడా శ్రమలు ఎదుర్కొంటూ, బాధలు ఎదుర్కొంటూ, ఇరుకులు ఇబ్బందులు ఎదుర్కొంటూ అనేక మంది జీవితాల్లో వెలుగులు నింపాడు. మనం కూడా అలాంటి వారముగా మారాలి. మనం కూడా అలాంటి వారముగా మారినప్పుడు మాత్రమే మన జీవితంలో కార్యం జరుగుతుంది ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము మూడో రెండవ తెస్సలోనికి రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో ఈ మాట ఉంటుంది, దేవుని యందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలిగినట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించునుగాక. నా మాటలు మీ హృదయాన్ని ప్రేరేపించలేకపోవచ్చు. నేను చెప్తున్నటువంటి వాక్యము, నేను చెప్తున్నటువంటి మాటలు మీ హృదయానికి ఆదరణ కలిగించకపోవచ్చు. కానీ ప్రభు మీ హృదయాన్ని ప్రేరేపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు గనుకనే ఈ వాక్యాన్ని నువ్వు వింటున్నావు ప్రియ సహోదరి సహోదరుడా. ప్రభు నీ హృదయాన్ని ప్రేరేపిస్తున్నాడు ఓర్చుకోవడానికి. విశ్వాస నేత్రాలతో నువ్వు ప్రభువును గనక చూడగలిగితే, ప్రభు చే కార్యముల కోసం గనక కనిపెట్టగలిగితే నీ జీవితంలో నువ్వు మేలులు చూడబోతున్నావు. అటువంటి ఓర్పు, అటువంటి విశ్వాసం దేవుడు మనకందరికీ అనుగ్రహించి మనల్ని భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం.
ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి నీ బిడ్డలతో స్పష్టంగా మాట్లాడడానికి నీవు చూపించిన కృపను బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో, ఈ ఛానల్ని లైక్ చేస్తున్నారో, సబ్స్క్రైబ్ చేస్తున్నారో, అనేక మందితో ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని షేర్ చేస్తున్నారో, బిడ్డల జీవితాల్లో ఏది కొదువుగా ఉందో దానిని నీవు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన్ని ఓర్పు చేత, విశ్వాసము చేత బిడ్డల హృదయాల్ని నువ్వు ప్రేరేపించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలని దీవెనలు కుమ్మరించండి. వివాహాలు కాక ఎంతమంది యవన బిడ్డలైతే ప్రభానైనా ఇదిగో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో బిడ్డలందరికీ ప్రభా నీ చిత్తంలో ఉన్నటువంటి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. అయ్యా ప్రతి బిడ్డకి ప్రభానైనా ఇదిగో పురుషుడు ఒంటరిగా ఉండుట ప్రభానైనా మేలు శ్రేయస్కరము కాదని నీ వాక్యంలో సెలవిచ్చినట్లుగా ప్రభా బిడ్డలకి వివాహాలు కానికుండా ఆటంకపరుస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాల నుండి సంపూర్ణమైన విడుదల ఇప్పుడే బిడ్డలకి కలుగునుగాక. బిడ్డలకి మంచి జీవితాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహాలై గర్భఫలాలు లేక బాధపడుతున్నటువంటి ప్రవణ సహోదరులకి అందరినీ జ్ఞాపకం చేసుకోండి. అయ్యా వారి జీవితాల్లో ప్రవణన సంతానాన్ని చూచులాగున, తల్లిదండ్రులను అనిపించుకునేలాగున ప్రవణ ఆ బిడ్డలకి ప్రవణన సంతాన భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మూసివేయబడిన గర్భాలు తెరవబడునుగాక. నజరేయుడైనటువంటి యేసునామంలో కుటుంబంలో గొడవలను, కొట్లాటలను ప్రవణన విడిపోయే స్థితిని తీసుకుని వచ్చిన దురాత్మ చీకటి అంధకార సమూహాలను బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. భార్యాభర్తల్ని ప్రవణన విడగొట్టడం ప్రవణన ఇదిగో అది మంచిది కాదని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభానైనా. అయ్యానైనా వారు తిరిగి కలుసుకునేలాగున భర్త హృదయాన్ని ప్రేరేపించండి, భార్య హృదయాన్ని ప్రేరేపించమని ప్రార్థన చేస్తున్నాం. విడిపోయినటువంటి తల్లిదండ్రులను బిడ్డల మధ్య సఖ్యతను అనుగ్రహించండి, అన్నదమ్ముల మధ్య సఖ్యతను అనుగ్రహించండి, స్నేహితుల మధ్య సఖ్యతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఇది నాయన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న ప్రతి బిడ్డకి సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో ఉన్న ప్రతి బిడ్డకి ప్రభానైనా నీ కాపుదలను అనుగ్రహించండి. దారిలో పొంచినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలను యేసు నామంలో లయము చేస్తున్నాం ప్రభానైనా. బిడ్డలకందరికీ సురక్షితమైన ప్రయాణ మార్గము కలుగునుగాక. మరి అదే రకంగా ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా బాప్తిస్మం కోసం సిద్ధపడుతుంటున్నారో, నిన్ను ఎరిగి ప్రభానైనా బాప్తిస్మం తీసుకోవాలని ఆశపడుతుంటున్నారో బిడ్డల ఆ హృదయాల్ని ప్రేరేపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. బాప్తిస్మం పొందిన తర్వాత నీ ఆత్మతో నింపబడి బహు బలముగా బిడ్డలు జీవించుదురుగాక. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా సేవా పిలుపు కలిగి ముందుకు రాలేనటువంటి స్థితిలో ఉన్నారో ఆ బిడ్డల హృదయాన్ని ప్రేరేపించి ముందుకు తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డలు నీ కోసం నిలబడలాగిన ప్రభాన కార్యాన్ని చేయమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాన్నం కోసం ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డకి సఫలీకృతను అనుగ్రహించండి. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. ఆ బిడ్డలకు కావాల్సిన సంరక్షణను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అప్పుల బాధలో ఉన్న బిడ్డల ప్రతి ఒక్కరికి విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అనారోగ్య పరిస్థితులు ఉన్న ప్రతి బిడ్డకి సంపూర్ణమైన స్వస్థత ఇప్పుడే కలుగునుగాక. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా పరీక్షల కోసం సిద్ధపడ్డారో, పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారో బిడ్డలు అది చదువు నిమిత్తమైన ఉద్యోగ నిమిత్తమైన సఫలీకృతను అనుగ్రహించి నడిపించి భద్రపరిచి కాపాడండి. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించి శుభములు దీవెనలు బిడ్డల మీదకి ప్రకటిస్తుండగా బిడ్డలందరికీ తోడయుండి కాపాడమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.